తిరుమల ఆలయ గోడలపై ఒక వెయ్యి నూట ఎనభై శాసనాలను గుర్తించారన్నమాట పురావస్తు శాస్త్రవేత్తలు. పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు ఈ శాసనాలు ఏర్పాటు చేశారన్నమాట. రెండు వందల ముప్పై ఆరు శాసనాలు ఈ పల్లవులు, చోళులు, పాండ్యులు, విజయనగర కాలంలోనే ఏర్పాటు చేశారన్నమాట. సాళువ నరసింహరాజుల కాలంలోనే నూట అరవై నూట అరవై తొమ్మిది శాసనాలు ఏర్పడ్డాయి. శ్రీకృష్ణదేవరాయ కాలంలో రెండు వందల ఇరవై ఇరవై తొమ్మిది శాసనాలు, అచ్యుతరాయల కాలంలో రెండు వందల యాభై ఒకటి శాసనాలు, సదాశివరాయల కాలంలో నూట నలభై ఏడు శాసనాలు, అరవిందరాజుల కాలంలో నూట ముప్పై ఐదు శాసనాలు అన్నమాట. పదమూడు శాసనాలు ఇతర రాజుల కాలంలో చెక్కించారు. మొత్తంగా ఒక వెయ్యి నూట ఎనభై శాసనాలు అన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ముప్పై వీటిని గుర్తించి వాటి వివరాలను శ్రీవారి ఆరు గోడలపైన ఆరు వందల నలభై శాసనాలు అన్నమాట. అంటే పంతొమ్మిది వందల ఇరవై నుంచి ముప్పై వరకు వీటిని గుర్తించి వాటి వివరాలను తయారు చేశారన్నమాట. ఒక్క శ్రీవారి ఆలయం గోడలపైన ఆరు వందల నలభై శాసనాలు ఉన్నాయి. తిరుపతిలోని గోవిందరాజుల ఆలయంపై మూడు వందల నలభై శాసనాలు ఉన్నాయన్నమాట. రెండు వందల శాసనాలు ఇతర ఆలయ గోడలపై గుర్తించారు. శ్రీవారి ఆలయం పైన ఉన్న వంద శాసనాలను ఇంకా గుర్తించవలసి ఉంది. శ్రీవారి గోడలపై ఉన్న శాసనాలను ఎనిమిది వందల ముప్పై సంవత్సరాల నాటి పల్లవరాజు దంతి విక్రమరాజు కాలం నుంచి మహంత ప్రయాగదాస్ కాలం వరకు ఉన్నాయన్నమాట శాసనాలు. అంటే ఎనిమిది వందల ముప్పైలోని నాటి దంతి పల్లవరాజు కాలం నుంచి పంతొమ్మిది తొమ్మిది మహంత ప్రయాగదాస్ కాలం వరకు ఈ శాసనాలు ఉన్నమాట. యాభై శాసనాలు తెలుగు కన్నడలో ఉన్నాయి. ఎక్కువ శాసనాలు తమిళంలో ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు ముందు ఒక శాసనం మాత్రమే తెలుగులో ఉంది. రాయల కాలంలో ముందు కన్నడలో రెండు శాసనాలు మాత్రమే ఉన్నాయన్నమాట. తెలుగులో నూ పన్నెండు వందల ఎనభై ఒకటి సా సాలువ మంగిదేవ మహారాయలు, కన్నడలోని పదమూడు వందల యాభై ఒకటిలోని వీర ప్రతాప దేవరాయలు, పదమూడు వందల ఎనభై తొమ్మిది సాళువ నరసింహరాయల కాలం నాటివి రెండు శాసనాలు ఉన్నాయన్నమాట. అంటే కన్నడలో ఉన్న శాసనాలు రెండు, పదమూడు వందల యాభై ఒకటిలో వీర ప్రతాప దేవరాయలు, పదమూడు వందల ఎనభై తొమ్మిది సాళువ నరసింహరాయల కాలం నాటివి అనమాట ఈ కన్నడలో ఉన్న శాసనాలు. తెలుగులో ఉన్న శాసనం పన్నెండు వందల ఎనభై ఒకటిలో సాళువ మంగిదేవ మహారాయల కాలంలో ఉందన్నమాట. శ్రీకృష్ణదేవరాయల ముందు ఒక శాసనం మాత్రమే తెలుగులో ఉంది. పద్నాలుగు వందల ముప్పై నాలుగు పద్నాలుగు వందల నలభై రెండులో ఏడు సార్లు శ్రీకృష్ణదేవరాయలు వచ్చారన్నమాట. శేషాచలం కొండలో ఆరు వందల సంవత్సరాల శాసనాలు కూడా గుర్తించారు. గుండ్లకోన వద్ద రామానుజుల కూటాల వద్ద శ్రీకృష్ణదేవరాయల పాదాల మార్గంలో శ్రీవారిని చేరుకుని అన్నమ అన్నమయ్య మార్గం ద్వారా వెళ్ళి దండయాత్రలు చేశారన్నమాట శ్రీకృష్ణదేవరాయలు. ఈ విధంగా శ్రీవారి ప్రాంతంలోనే పదకొండు వందల ఎనభై శాసనాలు గుర్తించారన్నమాట. ఇది శ్రీవారి ఆలయం గోడలపై ఆరు వందల నలభై నలభై, తిరుపతి గోవిందరాజ ఆలయంపై మూడు వందల నలభై, ఇతర ఆలయ గోడలపై రెండు వందలు, శ్రీవారి ఆలయంపై ఉన్న వంద శాసనాలు ఇంకా గుర్తించారన్నమాట. మొత్తంగా ఒక వెయ్యి నూట ఎనభై శాసనాలు అన్నమాట. వీటిని పంతొమ్మిది వందల ఇరవై నుంచి ముప్పై మధ్య గుర్తించారు.
ఇందులో యాభై శాసనాలు తెలుగు కన్నడలో ఉన్నాయి, మిగతా అన్ని తమిళంలోనే సంస్కృతంలో ఉన్నాయి అన్నమాట. ఎక్కువ శాసనాలు తమిళంలోనే ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.